హలో! నమస్తే. Welcome back to my channel. మొదటిగా అందరికీ గణేష చతుర్థి శుభాకాంక్షలు. అండ్ ఆహ్, మేము వినాయక చవితిని గణేష చతుర్థి అని కూడా అంటాము. ఆ విఘ్నేశ్వరుడు అన్ని విఘ్నాలని తొలగించి అందరి జీవితాల్లో సుఖ సంతోషాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఫ్రెష్ అప్ అయ్యి అండ్ ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. సో that first అయితే నేను ఇక్కడ పాల తాలికలు చేస్తున్నా. మేము కర్ణాటకలో అయితే కుడుములు అని చెప్తాం. సో కడుపు అది చేస్తాం. బట్ అప్పకి ఇష్టమని నేను ఇక్కడ పాల తాలికలు చేస్తాను. అమ్మ కుడుములు చేస్తుంది కాబట్టి సరిపోతుంది అని. తర్వాత ఇక్కడ పులిహోర అంటే ఆవ పెట్టిన పులిహోర చేద్దామని రైస్ కడిగి దాంట్లోకి కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు వేసి విజిల్ రావడానికి పెట్టేశాను. అండ్ పాల తాలికల్లో అయితే ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి నేను ఏం చేశానా అని. ఇక్కడ బియ్య పిండి కలిపి పెట్టేసుకుంటున్నా ముద్దలాగా. అండ్ దీన్ని తాలికలుగా ఒత్తి పెట్టేసుకుంటాను. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఈ చవితి పండుగ గురించి? సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. ఇలాగే వినాయక చవితి దినం వినాయకుడు భూమండలంలో అందరి ఇండ్లకి పోయి అక్కడ ఉండ్రాళ్ళు, కుడుములు త ఇలా అన్నీ పొట్ట నింపులు తినేసి తన లోకానికి బయలుదేరుతాడు వినాయక వాహనం మూషికుడి మీద. ఇలా వెళ్తూ ఉంటే మూషికుడు వెళ్తా ఉన్నప్పుడు సడన్గా ఒక పాము వస్తుంది. మూషికుడు దాన్ని చూసి ఉలిక్కి పడతాడు. అలా ఉలిక్కి పడినప్పుడు తన మీద కూర్చున్న వినాయకుడు కింద పడిపోతాడు. అలా పడిపోయిన వెంటనే తన పొట్ట పగిలిపోయి తన పొట్టని ఇంకా ఉండ్రాళ్ళన్నీ బయట పడిపోతాయి. సో ఆ టైంలో చంద్రుడి వెలుగు భూమండలం అంతా హాయిగా చెల్లుతూ ఉంటుంది. వినాయకుడు ఏం చేస్తాడంటే ఎవరూ చూడడం లేదు కదా అని తన కుడుములు ఉండ్రాళ్ళన్నీ తన పొట్లకేసి గబగబా పెట్టేసుకొని తన పక్కలో ఉన్న పాముని పొట్టకు వేసి చుట్టుకొని త్వరగా వెళ్ళిపోదాం కైలాసానికి అని అనుకుంటాడు. ఈ లోపల చంద్రుడు జోరుగా నవ్వుతాడు. దీంతో వినాయకుడికి చాలా అంటే చాలా బాధేసి అవమానం వేసేసి నిన్ను ఎప్పుడు ఎవరూ చూడకూడదని శాపం పెట్టేస్తాడు. సో ఇలా వినాయక చవితి దినం చంద్రుని దర్శనం చేయకూడదని చెప్తారు. అండ్ ఇక్కడైతే పులిహోర చేసేస్తున్న అండ్ పాలతాలికుడు కూడా రెడీ అయిపోయినాయి. అప్పుడు చంద్రుడు తన తప్పు తలుసుకొని వచ్చి సో అంటే క్షమించమని అడిగినప్పుడు తను పెట్టిన శాపాన్ని వెనక్కి తీసుకుంటూ ఉత్త చవితి దినం మాత్రం వినాయక దర్శనం చేసుకుంటే దొంగతనం ఆరోపం వస్తుందని చెప్పి చెప్తారు.
మేబీ నేను <laughs> సరిగా చెప్పకపోవచ్చు, because కళ్ళతన ఆరోపాన్ని అంటాము కన్నడలో. సో తెలుగులో అయితే దొంగతనం ఆరోపం అని చెప్తారు కదా. సో అలా వస్తుంది. అందుకే చవితి దినం చంద్ర దర్శనం చేయొద్దని చెప్తారు. ఈ చంద్ర దర్శనం చేయడం వల్ల చవితి దినం కృష్ణునికి కూడా దొంగతనం ఆరోపం వచ్చిందని ఒక కథ ఉంది. సో ఒక దినం రుక్మిణీదేవి పాలు ఇచ్చినప్పుడు చవితి దినమే ఆ పాలు తాగుతూ చంద్రుణ్ణి చూసేస్తారు కృష్ణుడు. దానివల్ల తనకు కూడా దొంగతనం ఆరోపం తన మీద పడుతుంది. కృష్ణుడు తన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అందరూ కలిసి ఒకరోజు అడవికి వెళ్తారు. అక్కడే కృష్ణుడి ఫ్రెండ్స్లో ఒకరు ప్రసేన అనే వాళ్ళు ఉంటారు. తన దగ్గర శమంతమణి అని ఉంటుంది. ఆ మణి కృష్ణుడు అడిగితే కృష్ణుడు ఇవ్వలేదు. కృష్ణునికి ప్రసేనుడు ఇవ్వలేదు. ఇలా వెళ్ళినప్పుడు అడవిలో ప్రసేనుణ్ణి సింహం చంపేసి ఆ శమంతమణిని తీసుకొని వెళ్ళిపోతుంది. సింహాన్ని కరడి జాంబవంతుడు చంపేసి ఆ మణిని తీసుకొని వెళ్ళిపోతాడు. సో ప్రసేనుడు చనిపోవడం వల్ల, మణి మాయమైపోవడం వల్ల అందరూ కృష్ణుడే చేశాడని తన మీద బ్లేమ్ వేయిస్తారు. సో కృష్ణుడు అది ఎవరు చేశారో తెలుసుకోవడానికి ప్రసేనుడు చనిపోయిన దగ్గరికి వెళ్తే అక్కడ సింహపు కాలి గుర్తులు ఉంటాయి. సింహపు చనిపోయిన దగ్గర జాంబవంతుడు కాలి గుర్తులు ఉంటాయి. సో అలా తను పుడుక్కుంటూ జాంబవంతుడు గుహలోకి వెళ్ళి అక్కడ సతతంగా ఏడు దినాలు యుద్ధం చేస్తారు. ఇద్దరు ఓడిపోరు, అలానే ఇద్దరు గెలవరు. ఇలా చేస్తూ ఉండంగా జాంబవంతుడికి అప్పుడు తెలుస్తుంది తను వేరే ఎవరూ కాదు, త్రేతాయుగంలో తను రాముడు అని. అందుకని తన చేసిన తప్పు తెలుసుకొని తనని క్షమించమని అడిగి అలాగే శమంతమణిని కృష్ణునికి ఇచ్చేస్తాడు. అండ్ తన కూతురైన జాంబవంతి జాంబవంతిని కూడా తనకిచ్చి పెళ్లి చేసేస్తాడు. సో ఇలా చెప్తారు ఈ కథ. సో నేను ఎంతవరకు కరెక్ట్గా చెప్పానో నాకు తెలియదు, బట్ నేనైతే ఈ కథ ఎవ్రీ ఇయర్ రిషికి చెప్తాను. సో ఈ కథ విన్నా ఆర్ చెప్పినా కూడా మన పాపం తగ్గుతుంది అని చెప్తారు కదా, సో అలా చేస్తాను. అండ్ ఇక్కడైతే ప్రసాదాలు చేసేసుకొని వినాయకుడిని పూజన చేసుకుంటున్నాం. And for the first time మేము నేను అవుట్ సైడ్ ఇంకా వినాయకుడిని తెచ్చాను. అండ్ రిషి ఫోర్స్ చేశారు కాబట్టి సో వినాయకుడిని తెచ్చాను కదని ఈసారి ఆకులో పసుపు ముద్ద పెట్టి పూజ చేసుకున్నాను. యూజువల్లీ నాకు అవుట్ సైడ్ ఇంకా తెచ్చి చేయడం నచ్చదు, బట్ రిషి ఎందుకు టూ త్రీ డేస్ ఇంకా అదే పనిగా అడిగాడు, దాని గురించే ఇక్కడ ఇలా చేశాను. అండ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా లాస్ట్ ఇయర్ వీడియో కూడా చాలా మంచిగా ఉంది, నేను అలాగే దాచుకున్నా. ఇంట్రెస్ట్ ఉంటే నేను రేపు ఆ వీడియోని పోస్ట్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎవ్రీ ganesha ఫెస్టివల్కి ఇలా మేము ఫ్యామిలీ అంతాను మా ఇంటి దగ్గర, అంటే మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదా, అలా తీసుకున్నాం. అండ్ ఈ చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, తను మా నైబర్ అన్నమాట, వాళ్ళ మా పక్కింటి వాళ్ళ అబ్బాయి. సో పూజలో తను వచ్చి కూర్చున్నారు.
తర్వాత ఈరోజు మేము మా ఇంటి ఆడబిడ్డలకి పసుపు కుంకుమ ఇస్తాం. ప్రతి ఇయర్ గణేష పండుగ దినం ఇంటి ఆడబిడ్డలకి పసుపు కుంకుమ ఇవ్వడం మా ఆనవాయితీ. ఇక్కడ అందరికీ పసుపు కుంకుమతో పాటు ఒక చీర, లైక్ వాయినం అనుకోవచ్చు. మేమైతే ఇక్కడ బాగినా అని అంటాం. సో దానికి ఏమేమి కావాలో అవన్నీ ఇక్కడ అరేంజ్ చేసేసుకుంటాం, నేను నా హస్బెండ్ ఇద్దరు కలిసి. ఇంతకు ముందైతే మా మామవారు ఉండేవారు కాబట్టి ఒక టూ ఇయర్స్ ముందైతే మా అమ్మవారే ఎప్పుడూ అందరికీ ఇచ్చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు టూ ఇయర్స్ ఇంకా ఆ టర్న్ మాది. సో నేను కూడా రెడీ అయిపోయి అందరికీ ఇచ్చేసి రావడానికి వెళ్తున్నాం. సో అందరూ అంటే మా ఆయన వాళ్ళ అత్తగారు అండ్ మా ఆయన వాళ్ళ సిస్టర్స్ అందరికీ ఇచ్చేసి, ఫైనలీ మా అమ్మకు కూడా ఇవ్వాలి కాబట్టి ఇచ్చేసి వచ్చేసాను. అండ్ మామయ్య వాళ్ళ సమాధి దగ్గర కూడా పూజ చేసుకొని వచ్చామన్నమాట. సో ఇంతటితో ఈ వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నా. ఏ హడావడి లేకుండా, ఆడంబరం లేకుండా, సింపుల్గా అండ్ ముచ్చటగా ఈ గణేష ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.